హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Swift Dzire అయితే తీసుకురావడం జరిగింది. విఎక్స్ఐ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు తెలంగాణ కార్ అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడిద్ది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదండి. ఈ కారు చూసుకున్నట్లయితే ట్యాక్స్ ప్లేట్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మంలో నా దగ్గర అయితే ఉందండి. ఈ కారు సేలింగ్కి అయితే మన దగ్గరకి అయితే వచ్చింది. అలాగే మీరు ఇంకా ఎవరైనా అమ్ముకోవాలి అనుకుంటే, మీ కారుని సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు తీసుకొచ్చి నా దగ్గర పెడితే యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ తీసి కార్స్ అమ్మేసి కొంత కమిషన్ అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire V X I variant అండి. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల కారండి. రెండు వేల ముప్పై తొమ్మిది తొమ్మిదో నెల దాకా ఈ కారుకి ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, ఓన్లీ పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి, వందకు వంద శాతం అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైరు ఇంతవరకు యూజ్ చేసిందండి యూజ్ చేసింది అయితే లేదండి. ఇక మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా పదిహేడు నుంచి పద్దెనిమిది మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. పెట్రోల్ కారు ఒకవేళ మీరు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ముప్పై మైలేజ్ అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే బంపర్లకు అయితే ఉన్నాయి. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. గ్లాసులు డోర్లు ఏం మారలేదండి. వందకు వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఫైనల్స్ కొద్దిగా ఉంది. ఫైనల్స్ అనేది క్లియర్ చేసి అయితే మీకు ఇవ్వటం అయితే జరిగింది. ఈ కారు కాస్టు ఏడు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కొత్త కారు కొనాలంటే దాదాపు పది లక్షల ముప్పై వేలు అయితే ఉందండి ఈ కారు చూసుకున్నట్లయితే. ఇంకోటి ఏంటంటే ఈ కారు కొని సంవత్సరం కూడా అయితే అవ్వట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల కారు అండి. రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల వస్తే సంవత్సరం అయితే అయింది. సంవత్సరం కూడా కాలేదు. దాదాపుగా పది లక్షల ముప్పై వేలు కొత్త కారు అయితే ఉంది. ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకసారి కారు కావాలనుకుంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది.
ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. బంపర్కి ఫ్రంట్ బంపర్కి మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్స్ ఎయిటీ పర్సెంటేజ్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై ఎనభై శాతం అయితే ఉంది. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డిక్కీ ఓపెన్ చేయబ్బా. అలాగే చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే మీకు సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, డిక్కీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బూట్ కూడా వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఎయిటీ నుంచి నైంటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఫుల్ మ్యాటింగ్ కూడా వేయించుకోవడం అయితే జరిగింది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే షెరీఫ్ బానెట్ ఓపెన్ చేయి చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది లైనింగ్. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే చూసుకున్నట్లయితే ఈ కారు కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. Music system working, A C chilled A C అండి. గేర్స్ స్మూత్గా పడుతున్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చు, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఫెండర్ లైనింగ్ ఒకటి పోయిందండి. ఫెండర్ లైనింగ్ వేసుకుంటే సరిపోయింది, అదొక మూడు నాలుగు వందల్లో అయిపోయింది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే బానెట్ కూడా కంపెనీ బానెట్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిదో నెల బండి, రెండు వేల ముప్పై తొమ్మిది తొమ్మిదో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, insurance ఉంది. టూ కీస్ టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.